హాయ్ అండి, అందరికీ good morning. Welcome to my channel Widisya simple real vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ డే రొటీన్ అయితే మీకు చూపించబోతున్నానండి. మార్నింగ్ లేవగానే మా వారికి నాకు టీ అయితే పెడుతున్నానండి. అందులో కొంచెం అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, టీ అయితే అయిపోయిందండి. ఇంకో సైడు కుక్కర్లో రైస్ అయితే పడుతున్నానండి మా పాపకి లంచ్ బాక్స్ కోసమని. 2 కప్స్ రైస్కి నేనైతే 4 కప్స్ వాటర్ అయితే వేసానండి. అలాగైతే పర్ఫెక్ట్గా బాగా కుక్ అవుతుంది. మాకు సరిపోయిన పిల్లలకి మెత్తగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం మెత్తగానే పెట్టానండి నేను. ఓకే, కుక్కర్ అయితే పెట్టేశానండి. పాపకి వాటర్ బాటిల్లో వాటర్ వేసి రెడీ చేసి పక్కన పెడుతున్నానండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశలండి. దోశలోకి బొంబాయి చట్నీ అయితే బాగా తింటారు మా పిల్లలు. సో బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బొంబాయి చట్నీలోకి ఆనియన్స్ అవి బాగా ఫ్రై అయిపోకూడదండి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసి అవి మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ అయితే వేయాలండి. ఇటు సైడ్ నేను కుక్కర్ అయితే ఓపెన్ చేశాను. కుక్కరు రైస్ అయితే చల్లగా అవ్వాలండి. పిల్లల బాక్స్ పెట్టాలంటే రైస్ అయితే కొంచెం చల్లారితేనే బాగుంటుంది. సో రైస్ అయితే చల్లారబెట్టుకున్నానండి ఒక సైడ్. ఒకవైపు తాలింపులోనికి వాటర్ అయితే పోసానండి. కొంచెం కలిపేసిన తర్వాత అది మరుగుతూ ఉంటుంది. దానికైతే శనగపిండి అయితే కొంచెం లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి కదండి. సో మాకైతే 4 స్పూన్స్ అయితే సరిపోద్దండి. ఒక్కొక్కరు ఎవరి ఇంట్లో ఉన్న మెంబర్స్ బట్టి అదైతే డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇదైతే ఇప్పుడు లమ్స్ రాకుండా బాగా వాటర్ వేసి కలిపితే బాగా మిక్స్ అయితే అది చట్నీలో తాలింపులో వేసుకునేటప్పుడు అది కూడా ఉండలు కట్టకుండా బాగా వస్తుందండి. ఓకే, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక సైడ్ పెట్టేద్దాం. ఇంకా పిల్లలైతే లేచారండి. వాళ్ళకైతే ఇంకా దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఓకే, దోశలు అయితే వేస్తున్నానండి పిల్లలకి. అయితే కొంచెం దోశలు వేసే ముందు ఆనియన్తో కొద్దిగా అలా అలా రబ్ చేస్తుంటే దోశలు అనేవి కొంచెం బాగా వస్తాయండి, చితికిపోకుండా నీట్గా బాగా వస్తాయి అన్నమాట. సో అది కూడా ఒకసారి మీరు చేసి ట్రై చేయండి. దోశలు అయితే మా ఇంట్లో ఎక్కువగా తింటారండి. మా పిల్లలు 1, 2 అయితే తింటారు. బాగా నచ్చితే ఒక 3 తింటారు. మిగతావి మా మొత్తానికి అయితే మా ఫ్యామిలీ అందరికైతే ఒక 6-7 దోశలు అయితే సరిపోతాయి. దోశలు టిఫిన్ రోజు అయితే చెయ్యి అయితే బాగా నొప్పి చేస్తుందండి.
ఎందుకంటే దోశలు అలా వేస్తూనే ఉండాలి కాబట్టి, వాళ్ళు తింటూ ఉంటారు, మనం వేస్తూ ఉండాలి కాబట్టి ఆ రోజైతే మన చెయ్యికైతే పెద్ద పనే పడుతుంది.
Split personality.
మా పిల్లలు ఈవేళ 2 దోశలతోటి Complete చేశారండి.
Sometimes sour, sometimes sweet.
ఓకే, దోశలు వేయడం అయితే అయిపోయింది.
Split personality.
ఇంకోవైపు అయితే తవా పెట్టానండి. పెద్ద పాపకైతే పొటాటో రైస్ అయితే చెయ్యాలి లంచ్ బాక్స్లోకి. మామూలు రైస్ అయితే తను తినట్లేదు. సో పొటాటోస్ని కట్ చేసి ఇలా పొటాటో రైస్ లాగా చేసామంటే పిల్లలు కొంచెం బాగా ఇష్టపడి తింటారండి. సో నేను అందుకోసమనే రైస్ని కొంచెం బాగా చల్లారి పెట్టుకున్నాను. సో పొటాటోస్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి రైస్లో ఇప్పుడు ఈ పొటాటోస్ని ఈ తాలింపులో అయితే వేసి బాగా కొంచెం కర్రీలాగా బాగా ఫ్రై అయిపోవాలండి.
Reminiscing the good old days, to forget all the bad ones.
బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే అందులోకి వేసుకొని ఉప్పు, కారం, పసుపు సరైన క్వాంటిటీలో వేసుకొని దాన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలండి.
I remember when college seemed so important, but is it worth it?
కారం అయితే మా పాప చాలా తక్కువ తింటుందండి. ఎంత తక్కువ వేసినా ఇంకా అందులో కారం ఉందనే అంటదనమాట.
When locked up and truly matters to me. I know for sure it's not a fantasy.
so మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారండి. కొంచెం కారం అయితే ఎక్కువ అలవాటు చేయండి పిల్లలకి, లేకపోతే అస్సలు తర్వాత అస్సలు తినరండి.
I like to do what I love, but what if I'm not good enough?
ఇంకో చిన్న బాక్స్లో కర్డ్ Rice కూడా పెడుతున్నానండి.
Split personality.
okay, పాపనైతే స్కూల్కి రెడీ చేస్తున్నానండి.
Sometimes sour, sometimes sweet.
ఇదిగోండి, ఇంకా రెడీ చేద్దామనే టైంకి ఇంకా ఈ బోల్డ్ క్వశ్చన్స్ వస్తాయండి మా పాపకి.
And M. Night Shyamalan story called everything peachy. Can we just skip straight to the plot twist, please?
ఇది ఇటు పెట్టమ్మా, అటు కాదమ్మా, ఇటు ఇది అటు పెట్టాలమ్మా, ఇలాగ అలా అన్నీ ఏదో ఒక మాటలైతే ఆడుతూ ఉంటుందండి మా పాప. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారండి. అందరి పిల్లలు ఈ రెడీ స్నానం అయితే బాగా చేసేస్తారండి. రెడీ అయ్యేటప్పుడు మా పాప ఎన్ని తిప్పలు పడుతుందో నాకు తెలీదు.
Life's all about balance,
స్నానం చేసిన వరకు బాగా చేస్తారండి.
and real love takes practice.
ఇక రెడీ అవుదాం అనేటప్పటికి వాళ్ళకి ఇంకా మరి స్కూల్కి వెళ్ళాలని ఎందుకో
We know accidents happen,
స్కూల్కి వెళ్ళాలంటే ఇష్టపడరు అనమాట.
but my love's on purpose.
so మా పాప కూడా అంతేనండి. స్కూల్కి ఇంకా వెళ్ళే ముందు ఎల్లమ్మా ఇవాళ అన్నట్టుగా ఇంకా మరి expressions ఇస్తుంది అనమాట.
Reciprocate the feeling, and peace beneath the surface.
సో అలాగైనా పోన్లే అమ్మ, సాయంత్రం మేము వస్తాము, తొందరగా వచ్చేస్తాను, నేను చెల్లి తీసుకురావడానికి వస్తాము అని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి అలాగా పిలకలేసి ready చేస్తున్నాను.
Everything's peachy. Everything's peachy. Split personality.
మా పాపకైతే అరటిపళ్ళు వేద్దామని అనుకున్నానండి.
Sometimes sour, sometimes sweet.
కానీ ఒకరోజు వేసాను, అరటిపళ్ళు ఇంటికి వచ్చేసరికి మొత్తం ఇప్పేసిందండి, పిలకలన్నీ ఊడిపోయి.
An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?
ఆయా అయితే వేసారట, కానీ వేసినా సరే అవి చిన్న జుట్టు కదండి, అవైతే ఉండవన్నమాట.
అప్పటి నుంచి నేను ఈ పిలకలతోనే రోజు డైలీకి ఈ పిలకలు వేస్తున్నానండి. ఇంకొచ్చేసి ఇప్పుడు వచ్చేసి స్కూల్ బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. లంచ్ బాక్స్ కూడా, లంచ్ బాక్స్ చిన్నది ఉంటుందండి. ఆ బాక్స్లో అయితే అన్నీ చూపించి తనకు చూపించి అయితే పెడతాను. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తింటాదో లేదని మనకు ముందు చెప్తుంది అనమాట. అమ్మ నాకు అది వద్దు, నాకు పెడితే నేను తిన్ను అనేసి చెప్తుంది. ఈరోజు అయితే బ్రేక్ బాక్స్ కింద బిస్కెట్స్ పెట్టానండి. ఎప్పుడు బిస్కెట్స్ ఎక్కువ తింటుందండి, అందుకనే చూపించి నవ్వుతున్నాను మీకు. ఇంకా స్పూన్ అయితే ఎప్పుడు ఆ బాక్స్లో పెట్టినా స్పూన్ అయితే బాక్స్లోనే ఉండదండి. మా చిన్న పాప తీసి ఆ బాక్స్లో సామాన్లన్నీ ఇంట్లో ఏదో ఒక మూల పడద్దు అనమాట. పాపం మా పాపకి స్కూల్కి వెళ్ళేప్పుడు ఒక స్పూన్ అయితే కనిపించలేదు, చేతితో తిన్నదట. నాకు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ స్పూన్ ఎందుకమ్మా పెట్టలేదు అనేసి బేలగా మొఖం వేసుకుని నన్ను అడిగిందండి. సో అందుకనే స్పూన్ కూడా తనకు చూపించి పెట్టేస్తున్నాను అనమాట. అలాగే కర్చీఫ్ జలుబు అయితే చేసిందండి పాపకి, అందుకే కర్చీఫ్ అయితే పెడుతున్నాను. అన్నీ తనకు చూపించి పెడుతున్నాను. బాక్స్లో అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తున్నానండి. అన్నీ ఉంటాయండి, వెళ్ళేటప్పటికైతే ఏవి ఉండవు, అన్నీ మళ్ళీ మనం పెట్టుకోవడమే. వాటర్ బాటిల్ అయితే పక్కన పెడతానంటే వద్దమ్మా లోపల పెట్టు, బయట అయితే బరువుగా ఉంటుందని చెప్పింది. అన్నీ అయితే రెడీ చేసి ఇంకా ఫైనల్గా అయితే స్కూల్కి వెళ్ళడానికి షూస్ కూడా మా వారైతే వేస్తున్నారండి పాపకి. షూ వేయగానే ఇంకా పాపం దీనంగా దీనంగా మొహం పడుతుంది అనమాట, నన్ను మా చిన్న పాపను వదిలేసి వెళ్ళడానికి. ఇంకా దీనంగా మొహం పెట్టి అమ్మ నువ్వు తొందరగా వచ్చి నువ్వు చెల్లి నన్ను తీసుకొని వెళ్దురు అనేసి అక్కడ వరకు మెట్ల వరకు వెళ్తూ చెప్తూ ఉంటదండి. నాకైతే కొంచెం బాధగా అనిపిస్తుందండి, ఏంటో మరి అంటే పిల్లలు చిన్నోళ్ళు అవ్వడం వల్ల ఏమో. అదిగోండి ఇద్దరు కలిపి మాకు బాయ్ చెప్పుకొని వెళ్ళిపోతారండి. ఇక వెళ్ళిన తర్వాత మన రొటీన్ అయితే వచ్చేసింది కదా. ఇంకా ఆ బెడ్షీట్లు తీసుకోవడం, వాటిని మార్చుకోవడం, ఇంకా ఇదంతా మామూలు ప్రాసెస్ కాదు, డైలీగా జరుగుతున్న ప్రాసెస్ అనమాట. సో బెడ్షీట్లు అయితే మారుస్తున్నానండి నేను. ఇది ఈ రోజుకి 4 డేస్ అయిందండి చేంజ్ చేయలేదు. ఎందుకంటే మా చిన్న పాపకి కొంచెం ఫీవర్ వచ్చిందండి. సో 4 డేస్ వరకు మా పాప అయితే ఫీవర్ వస్తే అసలు మనిషి మీదే ఉంటదన్నమాట, దిగదనమాట. సో తను అలాగా అమ్మ అమ్మ ఎత్తు ఎత్తు ఎత్తుకో అని అలా మారం చేస్తూనే ఉంటదండి. సో తనకి తగ్గినంత వరకు నేనేం చేయకూడదని ఇవాళ అయితే నేను బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అన్నీ మార్చి వాషింగ్ మిషన్ అయితే వేద్దామని ఈరోజు ఇంకా అన్నీ చేంజ్ చేస్తున్నాను అనమాట. బెడ్షీట్లన్నీ అవన్నీ చేంజ్ చేశానండి. ఓకే అండి, నా ఇంట్రడక్షన్ అయితే చెప్పలేదు కదండి. నా పేరైతే భారతి అండి. మాదైతే తాటిపూడి, మేము వైజాగ్లో ఉంటున్నామండి. ఎందుకంటే మా వారికి ఇక్కడ ప్రైవేట్ జాబ్ అండి.
జాబ్ పరంగా మేము ఇక్కడికైతే వచ్చాము. అలాగే పాపకి స్కూల్లో కూడా ఈ మధ్యనే వేసామండి. మేముండే ఇల్లు వచ్చేసి ఇది రెంట్ హౌస్ అనండి. సింగిల్ బెడ్రూమ్ అనమాట. మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి ఈ సింగిల్ బెడ్రూమ్ అయితే మాకైతే సరిపోద్దండి. మరి ఎక్కువ మంది ఫ్యామిలీ ఉంటే అయితే ఈ అంత సరిపోదన్నమాట. చిన్న ఫ్యామిలీ కాబట్టి ఒక సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెను బాగుంటుందండి. మాకైతే ఇది సరిపోతుంది. నేను వచ్చేసి బీఫార్మసీ చేశానండి. మా వారు వచ్చేసి బీటెక్ అయితే కంప్లీట్ చేశారండి. మా ఇద్దరు గ్రాడ్యుయేషన్ అయితే చేసాము. బెడ్షీట్లన్నీ అన్నీ మొత్తం సర్దిన తర్వాత ఇంకా మిగతా టాస్క్ ఏమైనా ఉందంటే అది ఇల్లు అనేది తుడవడమేనండి. ఎక్కడ లేని వస్తువులన్నీ ఇల్లు తుడిచినప్పుడే బయటకు వస్తాయండి. మా పిల్లలైతే తీసిన వస్తువులు మళ్ళీ బయట వేయడం, నేను లోపల దాస్తుంటే మళ్ళీ ఆ సామాన్లన్నీ కిందన పడేసేసి మళ్ళీ అవంతా బీరువా కింద, ఆ ఫ్రిడ్జ్ కింద అన్నీ వేసేస్తూనే ఉంటారండి. వాటిని నేను తుడవడం, ఎత్తడం, ఇది రోజులో అందరూ ఈ కిడ్స్ ఉన్న మదర్స్ అయితే అందరూ ఇదే ఫేస్ చేస్తారేమో. ఎన్నిసార్లు తుడిచినా మా ఇంట్లో అలాగ సామాన్లు పడిపోతూనే ఉంటాయి, కిందన ఉంటూనే ఉంటాయండి. మా పాప లోపల పెడితే చిన్న పాప మళ్ళీ తీసి అవి బయట వేస్తుంది అనమాట. దానికి అలా బయట కనిపిస్తూ ఉండాలన్నమాట ఆ వస్తువులన్నీ. సో నేనైతే ఈ తుడుస్తూనే ఉంటానండి ఇంటిని. కాకపోతే మార్నింగ్ అయితే కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. ఇంకా మా వారు వచ్చేలోపు అయితే నేను ఈ క్లీనింగ్ అదంతా కంప్లీట్ చేసేస్తానన్నమాట. మా వారు వచ్చేసరికి క్లీనింగ్లు బయట వరండా, మాకు బాల్కనీ కొంచెం బాగుంటుందండి. కొంచెం విశాలంగానే ఉంటుంది. సో నీట్గా ఉంటుంది. పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి అయితే కొంచెం బాగుంటుందండి. బయట అలా ఇంట్లోనే ఉండకుండా పిల్లలు కొంచెం బయట తిరగడానికి ఇలాంటి బాల్కనీలు అవి ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. స్పేషియస్గా వాళ్ళకి ఇంట్లో ఉంటే కొంచెం బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కాబట్టి పిల్లలకి కొంచెం బయట వచ్చి ఆడడానికి ఇలాంటి బాల్కనీస్ కొంచెం ఉంటే, అలా బాల్కనీస్ ఉంటే బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు అయితే అన్నీ వేసేసానండి. వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా వాషింగ్ మిషన్ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ అండి. కాకపోతే కనెక్షన్ అయితే లేదండి, అక్కడ ప్లగ్ బాక్స్ అనేది లేదు. సో నేను ఫ్లక్స్ బాక్స్ పెట్టి వాటర్ అయితే వేసి వాషింగ్ మిషన్ నిండా వాటర్ అయితే ఫిల్ చేసేసి నేను వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసేసి ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చి పాపకు జలుబు చేసిందండి. సో హాట్ వాటర్ అయితే పెడుతున్నాను. ఒకవైపు హాట్ వాటర్ పెట్టాను, ఇంకోవైపు అయితే నేను రేపటి కోసం ఇంకా ఇడ్లీకి అయితే ఇడ్లీ మినపప్పు అయితే నానబెడుతున్నానండి. మాకు 2 గ్లాసులు అయితే సరిపోద్ది అనమాట. సో 2 గ్లాసెస్ మినపప్పు బాగా ఒక 3-4 టైమ్స్ అయితే బాగా వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత 4th time water వేసేసి దాని అయితే నానబెట్టేసి ఒక పక్కనైతే నేను పెట్టానండి. ఈ లోపు అయితే హాట్ వాటర్ అయితే మరిగిపోయింది. సో దాన్ని మూత పెట్టేసి సైడ్ పెట్టేసి నేనైతే ఇంకా గిన్నెలు తోమడానికి అయితే రెడీ అయ్యానండి. గిన్నెలు నైట్ అంతా తోమేసి పెట్టేస్తానండి నేను గిన్నెలు. ఇవి వచ్చేసి ఓన్లీ మార్నింగ్ గిన్నెలేనమాట. ఎంత తోమినా తరగనివి ఏమైనా ఉన్నాయంటే అవి గిన్నెలేనండి. కడుగుతూనే ఉండాలి, కడుగుతూనే ఉండాలి, చేతులు అరిగిపోయే వరకు కడుగుతూనే ఉండాలి. హౌస్ వైఫ్స్కి బాగా ఎక్కువ ఉండే పని ఏదైనా ఉందంటే ఈ గిన్నెలు తోమడమేనండి. బాగా గిన్నెలు అయితే ఎక్కువ పడతాయండి, టిఫిన్లు చేస్తే మరీ ఎక్కువ పడతాయి అన్నమాట. సో గిన్నెలు అయితే మెల్లగా తోమానండి, అయ్యింది గిన్నెల పని అయింది. ఇంకా సింక్ అంతా శుభ్రంగా కడిగేసి నేనైతే ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయిందండి. దాన్ని అయితే ఆఫ్ చేసేసి బట్టలన్నీ తీసేసి మేడ మీదకి బట్టలు అయితే చాలా ఎక్కువ బట్టలు ఉన్నాయండి ఈసారి. 4 డేస్ కదా, చాలా ఎక్కువైపోయాయి అనమాట. పాప జ్వరం అనేసి నేను మామూలుగా చిన్న పిల్లలవైతే నేనే ఉతుకుతానండి, కానీ ఈ 4 డేస్ నేను ఉతకలేదనమాట. చాలా ఎక్కువైపోయి మోసుకెళ్ళడానికి కూడా చూడండి ఎంత బరువుగా ఉన్నాయో ఇవి. ఇంకా అవైతే మేడ మీద తీసుకుని వెళ్తున్నానండి. ఇదిగో ఆరబెడుతున్నాను. ఈ మా ఇక్కడ ఉన్న 4 తాళ్ళు మా బట్టలే ఉన్నాయండి, తాళ్ళు నిండానా చూడండి మీరు, మీకు చూపిస్తాను.
బట్టలు ఎండబెట్టడానికైతే మినిమం నాకైతే ఒక 20 మినిట్స్ దగ్గర అయితే పట్టిందండి. ఇవన్నీ ఎండబెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఎండబెట్టేసి నేనైతే కిందకైతే వెళ్ళాను. కిందనైతే పాప అయితే పడుకుందండి బెడ్ మీద, ఒక్కరిదాన్నే వదిలేసి వచ్చాను. తలుపు కూడా వేయలేదనమాట. అయినా మా పక్కన ఎవరు ఉండరు అనమాట, ఉండరు. సో నేను వచ్చాను అనమాట కిందకి. పిల్లలు పడుకునేటప్పుడే మనం ఏదైనా ఇల్లు అత్తడం ఇలాంటివి ఏమైనా చేసుకోవాలండి. అందుకనేసే నేను పాప పడుకుందని చెప్పేసి నేను మాప అయితే ఇంటికి పెట్టడానికి లిక్విడ్ పెనాయిల్ అవైతే తీసుకొని వచ్చి మాప అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఏవైనా ఏమాత్రం సౌండ్ వచ్చిన పిల్లలు అయితే తొందరగా లెగిసిపోతారండి. సో చాలా కామ్గా నేనైతే ఏది సౌండ్ లేకుండా మెల్లగా మాప అయితే పెట్టడం మొదలుపెట్టాను. ఇంకా తనైతే ఇంకా లేవలేదండి. నేను పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫాస్ట్ ఫాస్ట్గా మాప్ పెట్టేసి పాప లేచేలోపే నేను ఇదంతా ఆరిపోవాలన్నమాట. లేకపోతే మళ్ళీ లేచి ఇవంతా పెట్టిందంతా పాడు చేస్తారండి. ప్లస్ అలా జారిపోతారు కూడా అనమాట. చిన్నపిల్లలు ఉండేటప్పుడు వాళ్ళు ఇలా పడుకునేటప్పుడు మాప్ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు లేచేలోపే ఆరిపోద్ది, ప్లస్ మనకి కూడా మళ్ళీ డబల్ పని అయితే అవ్వదనమాట. సో నేను మా పాప లేచేలోపు అయితే మాప్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నానండి.
అంతా అయ్యింది. లోపల వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే బయట కూడా ఇంకా మాపైతే పెట్టేస్తున్నాను. బయట మా పక్కన వానరాలు ఉంటారనమాట, వాళ్ళకి మాకు కలిపి ఉంటుంది అనమాట. సో అక్కడ నుంచి కూడా మాపైతే పెడుతున్నాను. కొంచెం బయట క్లీన్గా ఉంటే పిల్లలు బాగా ఆడుకోవడానికి బాగుంటుంది కదండి. సో అందుకనమాట రోజు అయితే బయట అయితే పెడతాను. ఈరోజు ఇంట్లో పెట్టాను కానీ రోజు అయితే బయట అయితే మాపైతే పెడతా ఉంటాను అనమాట. ఈరోజు పాపని స్కూల్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. అదే చూపిస్తున్నాను అనమాట మీకు. తాళాలు అయితే వేయడానికి కీస్ వెతుకుతున్నాను. దొరికినాయి అనమాట, కీస్ దొరికాయి. ఇదిగోండి ఈవినింగ్ అయితే అయింది, 3:30 అయింది. పాపని తీసుకురావడానికి అయితే ఇదిగో బయలుదేరుతున్నాం మేము. బయలుదేరి ఇదిగో మా చిన్న పాపకైతే రా అక్క దగ్గరికి వెళ్దామంటే నేను మెట్లు ఎక్కుతానని చెప్పి పైకి వెళ్ళింది అనమాట. పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి ఇగో చెప్పులు వేయడానికి మామూలుగా పెట్టదనమాట, చాలా అల్లరి పెడుతుంది. చెప్పులు వేయమంటే ఈయన నేను పైకి వెళ్తాను కిందకి వెళ్తానని చెప్పి తిరిగింది. ఫైనల్గా పాపను పట్టుకొని చెప్పులు అయితే వేసి ఇగో కిందకైతే వెళ్తామండి. మాదైతే సెకండ్ ఫ్లోరు. సో ఇగో మీకు చూపిస్తాను చూడండి. కింద ఫ్లోర్ మాది సెకండ్ ఫ్లోర్ అనమాట, ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇంకా మా పాప స్కూల్కి అయితే వస్తామండి. చూడండి మా పాప స్కూల్ అనమాట ఇది. అందరినీ బయట పేరెంట్స్ వచ్చే వరకు అందరినీ కింద కూర్చోబెడతారండి. ఏ పేరెంట్స్ వస్తేనే పంపిస్తారు. ఇగో నేను బయటకైతే తీసుకొచ్చాను. పక్కనైతే స్మార్ట్ రిలయన్స్ అని ఉంటుందండి చిన్న స్టోరు. నేను అక్కడికైతే తీసుకొచ్చాను. పాపకి చాకోస్ తింటానంటే చాకోస్ కోసం అని వచ్చాను. ఇదిగోండి చూడండి, ఐస్ క్రీమ్ కావాలని అడుగుతుంది అనమాట. ఇంకా ఒక కోరిక కాదు, తీసుకొని వెళ్తే అన్నీ కావాలని అడుగుతారండి పిల్లలతో. ఇలాంటి స్టోర్లకి అయితే వెళ్ళకూడదు. చూడండి ఇక్కడ అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. నేనైతే పోమోగ్రానైట్స్ తీసుకుందామని వెళ్ళానండి, కానీ అవి మాత్రం ఫ్రెష్గా లేవు. సో అందుకని చాకోస్ ఒకటే తీసుకొని ఇంకా స్టోర్ అంతా కొంచెం చూపిస్తున్నాను అనమాట మీకు. ఎవరైనా చుట్టుపక్కల దగ్గర ఉన్న ఎవరికైనా తెలియకపోతే చూస్తారు కదా, అందుకని నేను కొంచెం అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్న పాప అయితే ఏవేవో వెతుకుతుందనమాట. సోపులు ఏమైనా ఉంటే అవన్నీ తీసి లాగుతుంటుంది. ఇంకా మా పెద్ద పాప అక్కడ గన్న దొరికింది అనమాట వాళ్ళకి. ఇంకా దాంతో కాసేపు అక్కడే ఆడారనమాట. రమ్మంటే రాను రాను అంటున్నారు. ఇంకా ఫైనల్గా ఇంకా బిల్ చేయించడానికి అయితే నేను వెళ్ళాను.
Reminiscing the good old days, remembering to forget all the bad ones. I remember when college seemed so important, but is it worth it? Been wondering what truly matters to me. I know for sure it's not a fancy degree. I'd like to do what I love, but what if I'm not good enough? Split personality, sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?
మధ్యలో అయితే మేము వెళ్ళే తోవలో శంకర్ ఫౌండేషన్ అని ఒక హాస్పిటల్, ఆయా హాస్పిటల్ ఉంటుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది. మాకు దగ్గర తోవలో అది అయితే మీకు చూపిస్తున్నాను. ఇగోండి, మెల్లగా పిల్లలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. మెట్లు ఎక్కలేక మా పాప అలసిపోయి, అమ్మ ఇంకా మెట్లున్నాయా, ఇంకా మెట్లున్నాయా అని అడుగుతూ ఉంటదన్నమాట.
Life's all about balance, and real love takes practice.
ఇంకైతే మెట్లు ఎక్కువ వచ్చేసామండి.
We know accidents happen,
రాగానే హోంవర్క్ చేసేస్తాను అంటదండి మా పాప.
but my love's on purpose.
కాసేపు రెస్ట్ తీసుకొని Homework చెయ్యు అనేసి అంటే, లేదు నేను ఇప్పుడే చేసేస్తాను, చేసిన తర్వాత ఆడుకుందాం అమ్మా అనేసి అని అంటదనమాట.
Reciprocate the feeling, find peace beneath the surface.
ఇంక రాగానే ఏం చేస్తాం, తప్పదు కదా, చేయించేయాలి, ఎలాగైనా హోంవర్క్ అయితే చెయ్యాలి కదా, కంప్లీట్ చేయాలి కదా అనేసి ఇంక నేను కూడా కూర్చొని పాపతో పాటు హోంవర్క్ అయితే start చేశాను.
Everything's peachy, everything's peachy.
అది చదువుతూ ఉంటే నేను చెప్తా ఉన్నాను అనమాట, రాస్తూ ఉంటే.
Split personality,
ఇంకా రాయడం అయితే పూర్తి కాలేదండి.
sometimes sour, sometimes sweet.
ఒక 2 ఇచ్చారనమాట.
An M. Night Shyamalan story called Everything's Peachy.
ఒకటి English, ఒకటేమో మ్యాథ్స్ ఇచ్చారనమాట.
Can we just skip straight to the plot twist, please?
English, maths అది బాగా చేస్తుందండి, మిగతావన్నీ అయితే కష్టం అనమాట. Okay, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా హోంవర్క్ అయిపోయింది. మేడ మీద బట్టలన్నీ తేడానికైతే వెళ్ళామండి పిల్లలు మేము. బట్టలు మేడ మీద బట్టలన్నీ మేడ మీద మడత పెట్టేసి కిందకి తీసుకొచ్చేద్దాంలే, ఇంకెలాగా కిందనైనా పిల్లలు ఆడుకుంటుంటారు, వాళ్ళకి అడ్డంగా ఉంటాయి, ఎందుకులేని అక్కడే మడత పెడదాం అనుకున్నాను. కానీ పిల్లలు నేను మడత పెట్టిన బట్టలన్నీ తీసి జల్లి వాటి మీద శుభ్రంగా కాలేసి తొక్కుతున్నారండి. ఇంకా వీళ్ళు ఇలా జల్లుతారని చెప్పి నేను బట్టలన్నీ ఒక బెడ్షీట్లో వేసేసి అన్ని క్లిప్పులన్నీ ఒక పిల్లో కవర్లో అయితే వేసి కిందకైతే వస్తానండి.
Split personality,
ఇంకా పిల్లలైతే ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
sometimes sour, sometimes sweet.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
Split personality.